Friends, welcome back to our channel. Bangladesh textile ఎగుమతుల కోసం భారత్ను ఆశ్రయించబోతోన్న విషయం ప్రస్తుతం అంతర్జాతీయ వ్యాపార రంగంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రపంచంలోని అనేక దేశాలు తమ ఉత్పత్తులను ఇతర దేశాలకు ఎగుమతి చేయాలని చూస్తున్న ఈ కాలంలో బంగ్లాదేశ్ చేస్తున్న ఈ కీలక అడుగు పలు కోణాల్లో విశ్లేషించవచ్చు. టెక్స్టైల్ పరిశ్రమ అంటేనే బంగ్లాదేశ్కు హృదయ స్పందన లాంటి రంగం. ఈ రంగం ద్వారానే ఆ దేశానికి పెద్ద ఎత్తున విదేశీ మార్కం వస్తోంది. లక్షలాది మంది కార్మికులకు ఉపాధి అందించే ఈ పరిశ్రమ ఇప్పుడు విస్తరణ దిశలోకి అడుగుపెట్టే ప్రయత్నంలో భాగంగా భారత్తో సహకారం కోరుతోంది. భారతదేశం ఒక భారీ వినియోగ మార్కెట్. భారత జనాభా దృష్ట్యా టెక్స్టైల్ మా భారత జనాభా దృష్ట్యా టెక్స్టైల్ వస్త్రాలకు ఎప్పుడు మంచి డిమాండే ఉంటుంది. ఈ అవకాశాన్ని ముందుగానే గుర్తించిన బంగ్లాదేశ్ భారత ప్రభుత్వాన్ని సంప్రదించాలని నిర్ణయించుకుంది. ప్రధానంగా దిగుమతి సుంకాలు తగ్గించడం, మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం, ద్వైపాక్షిక ఒప్పందాలు కుదుర్చుకోవడం వంటి అంశాలపై చర్చించేందుకు ఈ విజ్ఞప్తి చేసేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు బలంగా ఉండగా బంగ్లాదేశ్ టెక్స్టైల్ ఉత్పత్తులు ప్రధానంగా ధర తక్కువగా, డిజైన్లు ఆకర్షణీయంగా ఉండటంతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. అయితే భారతదేశంలో ఇప్పటికే స్థానికంగా పలు బ్రాండ్లు ఉన్నా కూడా వినియోగదారుల అభిరుచులు మారిపోతున్న కారణంగా కొత్తదనాన్ని కోరే ధోరణి పెరుగుతోంది. ఈ నేపథ్యంలోనే బంగ్లాదేశ్ వస్త్రాలకు భారత్లో మార్కెట్ విస్తృతంగా ఉంటుంది అనే నమ్మకంతో అక్కడి వ్యాపార సంస్థలు ముందుకు వస్తున్నాయి. ఈ దశలో భారత్ ఎలా స్పందిస్తుందన్నది ఆసక్తికరమైన అంశం. ఒకవైపు పరిశ్రమల ఒకవైపు దేశీయ పరిశ్రమల రక్షణ అవసరం ఉంటే, మరోవైపు అంతర్జాతీయ సంబంధాలు, వాణిజ్య ఒప్పందాలు, వ్యాపార ప్రోత్సాహకాల కోసం విదేశీ ఉత్పత్తులను కూడా అనుమతించాల్సిన అవసరం ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో సమతుల్య నిర్ణయం తీసుకోవడం ఒక సవాల్. కేంద్ర ప్రభుత్వం ఈ విజ్ఞప్తిని పరిశీలించి దేశ ఆర్థిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ముందడుగు వేయనుంది. దీంతో పాటు బంగ్లాదేశ్ నుంచి వస్త్రాల దిగుమతులు పెరిగితే భారతదేశంలోని కొన్ని రంగాలు ఎదుర్కో ఎదుర్కొనాల్సిన పోటీ కూడా పెరుగుతుంది. ముఖ్యంగా చిన్న మధ్య తరహా వస్త్ర తయారీలకు ఇది కొంతవరకు అడ్డంకిగా మారవచ్చు. కానీ మరోవైపు బంగ్లాదేశ్ వస్త్రాలు తక్కువ ధరలో లభించడంతో వినియోగదారులకు ప్రయోజనం కలుగుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం సరైన సమతుల్యత పాటించాల్సిన అవసరమైతే ఉంది. ఇలా చూస్తే బంగ్లాదేశ్ చేస్తున్న ఈ వినతి ఒక సింపుల్ ఎగుమతి అభ్యర్థనగా కాకుండా భారతదేశంలో వస్త్ర రంగానికి ఒక దార్శనిక మలుపుగా మారే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.